అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఒక భారీ శుభవార్త అండి. అతి త్వరలో అన్నదాత సుఖీభవ మరియు PM Kisan Samman Nidhi Yojana డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే రైతన్నలకు మరో శుభవార్త ఏంటంటే PM Kisan Samman Nidhi Yojana డబ్బులను అయితే పెంచడం జరుగుతోంది. ఇక అంతేకాకుండా కౌలు రైతులకు కూడా డబ్బులను అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో చూద్దామండి. అలాగే మనకు అర్హతలు ఏంటి, రైతులకు ఏ డబ్బులు రావాలంటే ఏ అర్హతలు ఉండాలి, అనర్హత ఉన్న రైతులు ఎవరు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో మొత్తం 46 లక్షల మంది రైతన్నలకు అన్నదాత సుఖీభవ ద్వారా మేలు చేకూరిందండి. గతంలో మొదటి విడత, రెండవ విడతలో 46 లక్షల మంది రైతన్నలకు ప్రభుత్వం అయితే డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇక PM Kisan Samman Nidhi Yojana ద్వారా ఇప్పటి వరకు మనకు ప్రభుత్వం 11 కోట్ల మందికి డబ్బులను అయితే వేయడం జరిగింది. ఈ విధంగా మనకు ప్రభుత్వం రైతన్నలకు ఎంతో సాయం చేస్తూ రైతన్నలు పెట్టుబడి సాయం కింద డబ్బులను అయితే అందిస్తున్నారండి. అయితే ఇప్పుడు మరో అడుగు ముందుకేస్తూ ఈ PM Kisan Samman Nidhi Yojana డబ్బులను అయితే పెంచుతూ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఈరోజు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కేంద్రంలో. PM Kisan Samman Nidhi యోజనకు సంబంధించి ఈ కేంద్రం సమావేశాల్లోనే ఒక కొలిక్కి రానుందండి. PM Kisan Samman Nidhi Yojana డబ్బుల్ని పెంచుతూ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఎప్పటి నుంచో రైతుల దగ్గర నుంచి ప్రతిపాదనలు అయితే వెళ్తున్నాయండి. ఈ PM Kisan డబ్బులను పెంచాలని చెప్పేసి అడుగుతున్నారు, వినతులు అయితే చేస్తున్నారు. ప్రభుత్వం ఈ దిశగా నిర్ణయం తీసుకోబోతోందని సమాచారం అండి. మనకు PM Kisan Samman Nidhi Yojana డబ్బులు ఏదైతే 6,000 రూపాయలు ఉందో ఈ 6,000 రూపాయలని 10,000 రూపాయలకు చేస్తూ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక 10,000 రూపాయలు చేసినట్టయితే 22వ విడతలో 4,000 రూపాయలు ప్లస్ 2,000 రూపాయలు మొత్తం 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ మూడవ విడత డబ్బులు 4,000 రూపాయలు మొత్తం 10,000 రూపాయలు రైతుల ఖాతాలోకి చేరుతుంది. రైతన్నలకి ఇది ఎంతో శుభవార్తగా ఉండబోతోందన్నమాట. ఇక కౌలు రైతులకు కూడా అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. కౌలు రైతులకు PM Kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే పడవన్నమాట. కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మాత్రమే పడతాయి. అయితే మొదటి విడత, రెండవ విడత ఇవ్వలేదండి. ఒకేసారి మూడో విడతలో కౌలు రైతులకి పూర్తి అమౌంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో బహుశా ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. మొదటి విడతలో మనకు ప్రభుత్వం 7,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరిగింది. రెండో విడతలో కూడా 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, మొత్తం 14,000 రూపాయలు ఇప్పటికే చేరిందనమాట రైతుల ఖాతాలోకి. అయితే కౌలు రైతులకు మాత్రం ఏ అవకాశం దొరకలేదు. కౌలు రైతులకు ఇప్పుడు మూడో విడతలో పూర్తిగా 20,000 ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోనుందండి.
అయితే ఇంట్లో కేవలం ఒకరికి మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం డబ్బులైతే రావడం జరుగుతుంది. అంతేకాకుండా రైతన్నలందరూ అన్నదాత సుఖీభవ పథకం రావాలి అంటే ఖచ్చితంగా ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకొని ఉండాలండి. ఈకేవైసీ ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సపరేట్గా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సపరేట్గా తీసుకుంటోందండి. అన్నదాత సుఖీభవ పథకానికి మీరు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ వేయాల్సి ఉంటుంది. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ పైన క్లిక్ చేసి ఈకేవైసీ కింద మీరు మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే ఆధార్కు లింక్ అయి ఉన్న నంబర్కు, ఫోన్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవచ్చు. లేదా మీరు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ వేలిముద్రలు వేసి అక్కడ ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈకేవైసీ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఎన్పిసిఐ లింకింగ్ ఉంటే మాత్రమే డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ఎన్పిసిఐ లింకింగ్ యాక్టివ్గా లేకపోతే మీకు డబ్బులు అయితే పడవండి. గతంలో మొదటి విడత, రెండో విడత డబ్బులు అందుకున్న రైతులకు ఈ డబ్బులు అయితే ఆటోమేటిక్గా పడిపోవడం జరుగుతుంది, ఎన్పిసిఐ లింకింగ్ ఉంటుంది కాబట్టి. అయితే గతంలో మొదటి విడత, రెండో విడత డబ్బులు పడని రైతులకు, ఏదైనా ప్రాబ్లం వల్ల పడని రైతులకు వాళ్ళు గ్రీవెన్స్ అప్లై చేసుకొని ఉంటే మూడో విడతలో ఆ విడతలకు సంబంధించిన డబ్బులు కూడా మీ అకౌంట్లోకి అయితే పడడం జరుగుతుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకొని ఉండాలండి రైతులు. వెబ్ ల్యాండింగ్ అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకానికి మీ ఆధార్ కార్డును లింక్ చేయడాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారండి. వెబ్ ల్యాండింగ్ చేసుకొని ఉంటేనే రైతులను గుర్తించడం జరుగుతుందన్నమాట. మీకు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్లకు కొత్తగా అప్లై అయితే చేసుకోవడానికి ప్రభుత్వం వెసులుబాటును అయితే కల్పిస్తుందండి. అన్నదాత సుఖీభవకు సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారండి. వ్యవసాయ సహాయకులకు మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్ పుస్తకము, ఫోటోలు, అలాగే ఒక ఫోన్ నంబర్ ఇచ్చినట్టయితే వాళ్ళైతే అప్లై చేయడం జరుగుతుంది. మీరు మీ పై అధికారులు మీ అర్హతలను పరిశీలించి మీకు అన్ని సక్రమంగా ఉన్నట్టయితే మీకు డబ్బులను అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు వచ్చేసి డీబీటీ పద్ధతిలో మనకి రావడం జరుగుతుంది. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అంటే డైరెక్ట్గా మీ అకౌంట్లోకి అయితే పడిపోవడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకం కేవలం రైతు భరోసా కేంద్రాల్లో మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన విషయానికి వస్తే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు మీరు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్ కానీ మీ సేవా సెంటర్ కానీ వెళ్ళి అక్కడ మీ డాక్యుమెంట్స్, ఇంతకుముందు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నింటినీ వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసి మీ బయోమెట్రిక్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు కొత్తగా అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకి వెబ్సైట్లో డైరెక్ట్గా మీరే అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుందండి. pmkisan.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మీరు న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి న్యూ రిజిస్ట్రేషన్ తర్వాత మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసినట్టయితే, ప్రక్రియను అయితే పూర్తి చేసినట్టయితే మీరు న్యూ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు. డబ్బులు అయితే డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి పడిపోతాయి. ఈ విధంగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు మరియు అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవచ్చండి. అయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు ఈ పథకం అనర్హులండి. మనకు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ పథకం రాదు. ఇక అంతేకాకుండా అన్నదాత సుఖీభవ 5 ఎకరాల కన్నా భూమి తక్కువగా ఉన్న వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. 5 ఎకరాల కన్నా ఎక్కువ ఉంటే ఈ పథకం రాదండి. కేవలం సన్నకారు రైతులకు మాత్రమే ఈ పథకం ఉద్దేశించబడింది. అయితే కమర్షియల్ ల్యాండ్లో ఉన్న వాళ్ళకు కూడా మనకి ఎవరైతే వ్యవసాయం చేయకుండా భూమిలో కమర్షియల్ ల్యాండ్గా ఉంచుకుంటారంటే ఫ్లాట్లు వేసి అమ్ముకొని ఉంటారో, వ్యవసాయం చేయకుండా ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా ఈ పథకం డబ్బులు అయితే రావడం జరగదు. కొంతమంది పౌల్ట్రీ ఫామ్ పెట్టి ఉంటారండి. ఆ పౌల్ట్రీ ఫామ్ల వల్ల కూడా డబ్బులు పడవు. ఈ పథకం వచ్చేసి ప్యూర్గా వ్యవసాయం చేసే వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే పడడం జరగదండి. ఈ పెన్షన్ 10,000 రూపాయల పైన వచ్చే వాళ్ళకు కూడా ఈ పథకం అయితే ఇవ్వడం జరగదు. ఈ విధంగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించిన సమాచారం ఉందండి. న్యూ అప్డేట్స్ అన్నీ ఇవేనండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.